రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పూర్తయిన వారికి సంబంధించి చేసుకున్న ప్రతి పిల్లవాడికి ap ration card ekyc పూర్తి అయి ఉండాలి. అంటే తప్పనిసరిగా ఏపీ రేషన్ డీలర్ వద్ద బయోమెట్రిక్ పడాలి. బయోమెట్రిక్ అప్డేట్ అవ్వకుండా ఉంటే ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోకుండా ap ration card ekyc కొరకు ఏపీ రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి చేతుల ద్వారా బయోమెట్రిక్ వేసిన అక్కడ పని జరగదు. కాబట్టి అటువంటి వారు మరియు ఎక్కువ వయసు కలిగి చేతులు బయోమెట్రిక్ అప్డేట్ సరిగా లేని వారు తప్పనిసరిగా ఆధార్ అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఆధార్ సెంటర్కు వెళ్ళి ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ పూర్తయిన తర్వాత మాత్రమే మీ ration card డీలర్ వద్దకు వెళ్ళి మీ ration card యొక్క ap ration card ekyc పూర్తి అయితే చేసుకోవాలి. ఆల్రెడీ చాలామంది ఏమంటున్నారంటే ration కార్డుకి సంబంధించి అందరూ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని అడుగుతున్నారు. అందరూ బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేసుకోక్కర్లేదు. సో ఐదు సంవత్సరాలు దాటిన వారు, అదేవిధంగా ఏజ్ ఎక్కువ ఉన్నవారు ఎవరికైతే ఈ బయోమెట్రిక్ ఫింగర్స్ పడట్లేదో రేషన్ షాప్కి వెళ్ళి తీసుకున్నప్పుడు వారైతే ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట.
లెగ్గు
అందువల్ల ఏంటంటే మ్యాక్సిమం ఐదు సంవత్సరాలు పైబడిన పిల్లలు ఎవరైతే ఉంటారో వారందరూ ఖచ్చితంగా బయోమెట్రిక్ ఆధార్ సెంటర్కి అయితే వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ఆ తర్వాత రేషన్ షాపుల్లో దాన్ని అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో రేషన్ కార్డులకు సంబంధించి మనం చూసుకుంటే అందరికీ ఈ కేవైసీ పూర్తయిందో లేదో తెలుసుకోవడానికి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేయడం జరిగింది.
పడుకుంటావా మళ్ళీ
అది మరొకసారి మీకు అయితే చెప్తున్నాను.
ఈరోజు
ముఖ్యంగా అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. మన వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తానన్నమాట నేను. అందులోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంఐఎస్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి యువతలకు వస్తే ఇక్కడ ration card లేదా రైస్ కార్డు సెర్చ్ అని ఉంటుంది. దాన్ని అయితే ఓకే చేయాలన్నమాట. దాన్ని ఓకే చేసినట్లయితే రేషన్ కార్డుకి సంబంధించిన నెంబర్ ఆర్సీ నెంబర్ అని అడుగుతుంది. అదే ration card నెంబర్ అనమాట. అది ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తుంది. లాస్ట్లో R C status, ration card status అని ఉంది కదా, అక్కడ యాక్టివ్ అని ఉంటే ఆల్రెడీ మీకు యాక్టివ్ అంటే రన్నింగ్లో ఉన్నట్టు అనమాట. బయోమెట్రిక్ ఆల్రెడీ అప్డేట్ అయితే అయిపోయినట్టు, ఈ కేవైసీ అయిపోయినట్టు. సో యాక్టివ్ లేకుండా ఇన్యాక్టివ్ ఉందంటే మీ రేషన్ కార్డుకి సంబంధించి మీరు మళ్ళీ రేషన్ షాప్కి అయితే వెళ్ళి మీ బయోమెట్రిక్ అయితే వేయాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే యాక్టివ్లో ఉందో వారందరూ కూడా వారెవరో కూడా ఈ కేవైసీ చేయించుకోక్కర్లేదు. ఇన్యాక్టివ్లో ఎవరైతే ఉందో వారైతే ఈ కేవైసీ చేయించుకోవాలి. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఉన్నవారు సో రేషన్ షాప్కి వెళ్ళినా కూడా వారికి అయితే బయోమెట్రిక్ అయితే పడదనమాట. ఎందుకంటే వారు మరొకసారి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఫింగర్స్ ఇవన్నీ ఐరిస్ అన్నీ కూడా అప్డేట్ అయితే చేయించుకోవాలన్నమాట. సో చేయించుకున్న తర్వాత అయితే వెళ్ళి రేషన్ షాప్కి వెళ్ళేస్తే అప్పుడు అప్డేట్ అయితే అవుతుంది. సో ఇది మనకి ration card ekyc సంబంధించి సమాచారం. అయితే ఏప్రిల్ ముప్పై వరకు సమయం అయితే పొడిగించడంతో ఇది ఒక మంచి అవకాశం. చాలా టైం అయితే ఉంది, నెల రోజుల టైం అయితే ఉందన్నమాట. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. రేషన్ కార్డులకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.